ఎక్కడ ఉన్నావురా?
మన ఊరు జంక్షన్ లో ఉన్నాను రా.
ఆ ఫోన్ పెట్టాక బాబు వచ్చేస్తున్నాను. ఏరా బాగున్నావా?
బాగున్నారా. ఏరా నువ్వు బాగున్నావా?
బాగున్నారా.
బ్యాగెట్స్ కాగా చెరువు కట్టుకెళ్ళొద్దాం. కోడి పందాలు సుబ్బుగడ పొలంలో పెడుతున్నా నిజమేనా?
అక్కడే పెడుతున్నారా.
ఇదిగా బహుశా నీకు ఇది హైదరాబాద్ లో ఎక్కడ దొరకదేమో.
ఎన్ని రోజులైందో ఇది చూసి.
ఇంకేట్రా హైదరాబాద్ అంతా కులాసేనా?
ఏం కులాసారా.
అదేట్రది 30,000 జీత కూడా నువ్వే అంటే ఎలాగా?
30,000 జీతమా? వచ్చిన జీతం అంతా రూమ్ రెంట్లకి తిండికే సరిపోతున్నాయిరా.
అదేట్రా నువ్వు ఇంకా అక్కడ సంతోషంగా ఉన్నావని మేము అనుకుంటాను.
సంతోషమా? సంతోషం అంటే పయ్యూరులో 30,000 సంపాదించడం కాదురా, మీలాగే ఉన్నూరులో 10,000 సంపాదించినా చాలనిపిస్తుందిరా.
అదేట్రది అలా మాట్లాడుతున్నావు?
సంవత్సరం అంతా ఎక్కడెక్కడో పని చేయడం ఏంటి, సంక్రాంతికి సొంతూరు రావడం ఏంటి, వచ్చిన 3 రోజులు మీతో సరదాగా గడపడం ఏంటి, తిరిగి వెళ్ళిపోయినప్పుడు బాధపడడం ఏంటి, ఇదేం బతుకురా?
రే మేము ఉన్నాం కదరా నీకు.
బెంగ.